Welcome to T G news. నా పేరు భవ్యశ్రీ. ముందుగా హెడ్లైన్స్. ప్రజావాణిలో ప్రజల ఫిర్యాదుపై తక్షణమే స్పందించండి. జిల్లా అధికారులకు కలెక్టర్ రొనాల్డ్ రోస్ ఆదేశం. విధుల పేరిట నిర్బంధానికి గురి చేస్తున్నారు. మానసిక క్షోభకు కారణమైన జీవోలను రద్దు చేయండి. రోడ్డెక్కి ఆందోళన చేసిన అంగన్వాడీ కార్యకర్తలు. రాష్ట్ర ఎక్సైజ్, క్రీడలు, టూరిజం శాఖ మంత్రిగా శ్రీనివాస్ గౌడ్ బాధ్యతల స్వీకరణ. వెల్లువెత్తిన నాయకులు, కార్యకర్తలు, అధికారుల అభినందనలు. తెలంగాణ జనసమితి పార్టీకి రాజేందర్ రెడ్డి గుడ్ బాయ్. సమకాలీన రాజకీయాల్లో ఇమడలేకే రాజీనామా చేస్తున్నానని వెల్లడి. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ప్రజావాణిలో ఇచ్చే ఫిర్యాదులపై అధికారులు వెంటనే స్పందించి వాటి పరిష్కారానికి కృషి చేయాలని జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోస్ ఆదేశించారు. సోమవారం రెవెన్యూ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల ద్వారా ఫిర్యాదులు స్వీకరించి వాటిని పరిష్కరించేందుకు సంబంధిత అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. భూ రికార్డుల తారుమారు, అభివృద్ధి సంక్షేమ పథకాల అమలులో వస్తున్న ఆరోపణలపై సంబంధిత అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మహబూబ్ నగర్ జిల్లా గండీడు మండలంలో అత్యధికంగా భూ రికార్డులు తారుమారయ్యాయని వస్తున్న ఆరోపణలపై విచారణ చేయాలని పలువురు రైతులు జిల్లా కలెక్టర్కు నివేదించారు. అన్ని శాఖల అధికారులు కూడా సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కలెక్టర్ రొనాల్డ్ రోస్ సూచించారు.
నో చెప్పాను కదా, సస్పెండ్ చేసేసాను ఆల్రెడీ. ఏది అందరూ ముందు చెప్పాను నేను విడిగా కాదు.
సార్ డీటెయిల్స్ సార్ నేను
ఎక్కడ ఉన్నారు మిగతా వాళ్ళందరూ? మీ ఎంపీడీఓ తహసీల్దార్,
సార్ సార్
మీ ఎంపీడీఓ తహసీల్దార్ ఎక్కడ సార్?
తహసీల్దార్ సార్ సెక్రటరీకి పోయారు సార్, రమ్మన్నారంటే అడిగిపోయారు సార్.
నా పేరు వెంకటేష్, గండీడ్ మండల్, పెద్దవార్వల్ గ్రామం. మా తాతలు ఏడు మంది. ఏడు మందికి ఒక ఎకరా ఐదు గుంటలు, ఒక ఎకరా ఐదు గుంటలు, మిగతా నలుగురికి ఒక ఎకరా నాలుగు గుంటలు, ఒక ఎకరా నాలుగు గుంటలు. నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి మా రికార్డులో ఉంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు కూడా మా రికార్డులోనే ఉంది. ఎంఆర్ఓ గారికి గతంలో మేము ఇచ్చినాం, సార్ మాకు ఆన్లైన్లో ఎక్కలేదు ఎక్కాలి అంటే చెప్తే కావల్కారుగా ఉండి ఒక ఆయన మా తోటి పా ఊరు ఆయన కావల్కారుగా ఉండి అక్రమంగా ఆన్లైన్లో ఆయన పేరు నమోదు చేసుకోవడం జరిగింది. కానీ విఆర్ఓ గారు ఉండి ఒక విఆర్ఓ ఒక ఎం విఆర్ఏ ఇద్దరు కలిసి ఈరోజు మా భూమిని అక్రమంగా వేరే వాళ్ళ ఆన్లైన్లో ఎక్కడం జరిగింది. మాకు అన్ని ఆధారాలు ఉన్నాయి. మేము చెప్పినాము ఏ విధంగా ఎక్కిందో విఆర్ఓ ఎంఆర్ఓ కూడా మేము ఏ విధంగా మీరు ఇంప్లిమెంటేషన్ చేసిర్రు అని మేము అడిగితే గతంలో చేసినటువంటి త్రీ మంత్స్ బ్యాక్ వచ్చినటువంటి ఎంఆర్ఓ గారు దీన్ని సర్టిఫైడ్ చేసిపోయిండు, నాకు ఎలాంటి సంబంధం లేదని ఎంఆర్ఓ గారు కూడా తప్పించుకోవడం జరుగుతుంది.
విధుల పేరిట తమను నిర్బంధానికి గురి చేస్తున్న జీవో నెంబర్ పద్నాలుగు పంతొమ్మిదిలను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ సిఐటియు అంగన్వాడీ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో అంగన్వాడీ కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. చిన్న చిన్న విషయాలపై అధికారులు తమపై ఒత్తిడి తీసుకువస్తూ మెమోలు జారీ చేస్తున్నారని, ఈ విధానం వల్ల మానసికంగా క్షోభను అనుభవిస్తున్నామన్నారు. ఎన్నికలప్పుడు తమకు ఓట్లు వేస్తే జీతాలు పెంచుతామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ విషయంలో ఆలోచన చేయడం లేదని వారు ఆరోపించారు. తమ న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని వారు కోరారు.
ప్రతి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ జీతాలు పెంచుతామని చెప్పి ఆశలు పెట్టేసి మాకు మళ్ళీ ఓట్లు వేయించుకొని మమ్మల్ని ప్రభుత్వం క్లబ్ చేసి ఎక్కడికక్కడ నిర్బంధించి అధికారుల చేతిలో చాలా పిడి పీడింపులకు గురి గురవుతున్నాం మేము. ఏ అందరినీ బెదిరింపులకు గురి చేసి ఎక్కడికక్కడ బందీలను చేసి వదిలేసి ఇక్కడికి చాలామందిని రాకుండా చేస్తున్నారు. కాబట్టి మేమందరం చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము. అన్ని రకాల సమస్యలు ఒకైతే అయితే రాత్రిపూట డీలర్ ఎనిమిదిన్నరకు తొమ్మిదిన్నరకు రాండి బియ్యం ఇస్తున్నా అని ప్రింట్ వేయించుకుంటున్నాడు, బియ్యానికి తిప్పుకుంటున్నాడు. ఇంతవరకు బియ్యం ఇవ్వలేదు. ప్రింట్ వేసి వచ్చిన వాళ్ళకు బియ్యం కూడా ఇంతవరకు ఇవ్వలేదు. మరి ఇదేందని మేము ప్రశ్నించాలా వద్దా కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని? మరి మేము పని చే ఒక అర్ధ గంట లేట్ అయితే డిస్మిస్ చేసే ప్రభుత్వము కలెక్టర్ గారు మరి డీలర్లను ఏం చేస్తుంది అనేది ఇప్పుడు మేము ముద్రలు వేసినాం వచ్చినాం, వాళ్ళు ఇచ్చినామంటే మేము ఏం చేసి చేయలేని పరిస్థితి కదా మాది. అట్లాగే జీవో నెంబర్ పద్నాలుగు పంతొమ్మిది తీసుకొచ్చింది. జీవో నెంబర్ పద్నాలుగు అన్నీ ఏది సెంటర్ నీట్గా లేకున్నా మేము సెంటర్కు రెండు నిమిషాలు లేటుగా అయినా మేము టీచర్ ఆయా పిల్లలు లేకున్నా మేము ఇంకా ఇంకా సీడీపోల వేధింపులు ఎక్కువైపోయినాయి. విఆర్ఓలు విఆర్ఓలు చెక్కింగ్లు చేస్తున్నారు, వార్డు మెంబర్లు చెక్కింగ్లు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి మా మీద అంత అధికారం ఉన్నప్పుడు మేము కడుపులో ఉన్న బిడ్డతో నుంచి మేము కాపాడుకుంటా లాస్ట్కు బాల్య వివాహాలు జరుగుతుంటే వాళ్ళ పెళ్లి పందిర్లను కూడా మేము కూల్పే ప్రయత్నాలు మేము చేస్తున్నాము అనేదానికి వాళ్ళు ఊరోళ్ళు వచ్చి తనినా మాకు దిక్కు లేదనే పరిస్థితికి మా మా అంగన్వాడీ దిగజార్చినాము.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ప్రధానమైన డిమాండ్లు అంగన్వాడీ వర్కర్లకు కేంద్ర ప్రభుత్వం మొన్నటి బడ్జెట్లో యాభై శాతం వేతనాలు వేస్తున్నట్లు మోడీ గారే స్వయంగా మాట్లాడడం జరిగింది. పోయిన సెప్టెంబరు పదకొండవ తారీఖు రోజు రెండు వేల పద్దెనిమిదిలో పదిహేను వందలు టీచర్కు, మినీ వర్కర్కు పన్నెండు వందల యాభై రూపాయలు, హెల్పర్కు ఏడు వందల యాభై రూపాయలు పెంచినట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. నేటికి ఏడు నెలలు ముగుస్తూ ఉంది. ఒక్క పైసా ఈరోజు రాకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు చెప్పకుండా ఈరోజు సాకులు చెప్తా ఉన్నారు.
రాష్ట్ర ఎక్సైజ్ మరియు క్రీడలు, యువజన సర్వీసులు, టూరిజం శాఖ మంత్రిగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ బాధ్యతలను చేపట్టారు. జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు రాజేందర్ రెడ్డి, ఆల వెంకటేశ్వర్ రెడ్డి ఇతర ప్రముఖుల ఆధ్వర్యంలో వేద మంత్రాల మధ్య శ్రీనివాస్ గౌడ్ తన పదవి బాధ్యతలను చేపట్టారు. సచివాలయంలోని తన కార్యాలయంలో శ్రీనివాస్ గౌడ్ తల్లి చేత పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం బాధ్యతలను స్వీకరించిన శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన బాధ్యతలను నిర్వర్తిస్తూ అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు అందేలా చూస్తానని పేర్కొన్నారు. మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన పలువురు నాయకులు, అధికారులు శ్రీనివాస్ గౌడ్ను ఈ సందర్భంగా అభినందించారు. స్వచ్ఛమైన రాజకీయాలను ప్రజలు అంగీకరించకపోవడంతో పాటు సమకాలీన రాజకీయాల్లో ఇమడలేక తాను తెలంగాణ జనసమితి అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నట్టు రాజేందర్ రెడ్డి ఒక ప్రకటనలో వెల్లడించారు. ప్రజలు ఆర్థిక అంగబలం ఉన్న నాయకులకు ఓట్లు వేయడం వల్ల తనలాంటి వారికి ప్రస్తుత రాజకీయాల్లో ఉండడం ఇబ్బందికర పరిస్థితి అని ఆయన తన లేఖలో పేర్కొన్నారు. తెలంగాణ జనసమితికి ఆ పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తూ ఆ మేరకు రాష్ట్ర అధ్యక్షుడు కోదండరాంకు లేఖ పంపినట్లు ఆయన వెల్లడించారు. ఇప్పుడు వార్తల్లో ఒక చిన్న విరామం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, E H S facility is available. Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
Mahabubnagar జిల్లా వాసులకు శుభవార్త. దంత వైద్యంలో ఆధునిక విప్లవం. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునిక పరికరాలతో కొత్తగా రూపుదిద్దుకున్న T J R multi speciality dental hospital. We care for your happy smile. Introducing all specialities with best quality and latest technology. చిగుళ్ల నుండి రక్తం కారటం, చిగుళ్లు కిందికి జారిపోవటం వంటి సమస్యలకు ఫ్లాప్ సర్జరీ, బోన్ గ్రాఫ్టింగ్ మరియు లేజర్ ట్రీట్మెంట్స్ ద్వారా చికిత్స చేయబడును. ఎత్తు మరియు వంకర పళ్లను ఫిక్స్డ్ ఆర్థోడాంటిక్ అనే ఆధునిక పద్ధతిలో సులువుగా పళ్ళు సరిచేయబడును. పిప్పి పళ్ళు తీసివేయకుండా రోటరీ మరియు అపెక్స్ లొకేటర్ పద్ధతులలో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా చికిత్స చేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్స్ లేదా ఫిక్స్డ్ సెరామిక్ పద్ధతుల్లో ఫిక్స్డ్ పళ్ళు కట్టబడును.
ప్రభుత్వ ఉద్యోగులకు ఉచితంగా ఈహెచ్ఎస్ ద్వారా దంత చికిత్సలు చేయబడును. పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు ఆరోగ్య భద్రత సౌకర్యం కలదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
రాష్ట్ర ప్రభుత్వం చే గుర్తింపు పొందిన దంత వైద్యశాల T J R multi speciality dental hospital. మీ చిరునవ్వుకు మా చిరునామా doctor A Chaitanya Reddy, T J R, Bhagat Singh statue, Rajendra Nagar, Mahabubnagar. Phone number two two zero eight six zero.
తిరిగి వార్తలకు స్వాగతం. ప్రైవేట్ విద్యా సంస్థలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల విషయంలో చర్చించేందుకు ఈ నెల ఇరవై ఆరవ తేదీన జిల్లా కేంద్రంలోని క్రౌన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో సమావేశాన్ని నిర్వహించనున్నట్లు ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్య సంఘం తెలిపింది. కేజీ నుంచి పీజీ వరకు విద్యను అందిస్తున్న అన్ని విద్యా సంస్థల ప్రతినిధులు ఈ సదస్సులో పాల్గొంటారని, విద్యా వ్యవస్థలో వస్తున్న అవాంతరాలు, లోపాలతో పాటు విద్యా సంస్థలు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించి రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించనున్నట్లు తెలిపారు. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న కేజీ నుంచి పీజీ విద్యా సంస్థల యజమానులు ఈ సదస్సుకు హాజరు కావాలని వారు పిలుపునిచ్చారు.
పీజీ వరకు అన్ని కాలేజీలు అన్నీ కూడా, స్కూల్స్ అన్నీ కూడా రేపు క్రౌన్ ఫంక్షన్ హాల్కు తరలి వస్తున్నాయి. ఈరోజు మాకు ఒకటే శ్రీనివాస్ గౌడ్ గారి పైన మాకు అపారమైన నమ్మకం ఉంది. ఎందుకంటే మనం చూసినాం హోంగార్డులకు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఆయన గౌరవ అధ్యక్షులుగా ఉంటూ ఎంతోమందికి న్యాయం చేసిండు. కనుక మా ప్రైవేట్ స్కూల్స్ కూడా ఆయన గౌరవ అధ్యక్షులుగా ఉన్నాడు కనుక మాకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని నమ్మకం మాకు ఉంది. కనుక అన్న యొక్క ఆశయాలకు అనుగుణంగానే మేము మొన్న కూడా ఎలక్షన్లో జిల్లా వ్యాప్తంగా మేము టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పనిచేసినాం. కనుక కేసీఆర్ కూడా ఇప్పటికి కూడా కేసీఆర్ కూడా చాలా ప్రైవేట్ స్కూళ్ళ పైన కూడా ప్రేమ ఉంది. తప్పకుండా మాకు అన్యాయం చేయడానికి నమ్మకం కూడా ఉంది. కనుక రేపు జరగబోయే కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా వచ్చే టీచర్లకు, కరస్పాండెంట్లకు, ప్రిన్సిపాల్స్ అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం.
భవిష్యత్తులో అట్లాంటి పోరాటాల అవసరం లేకుండానే చర్చల ద్వారానే మా సమస్యలు పరిష్కారం చేస్తారని, ఈ ప్రభుత్వం పరిష్కారం చేస్తుంది అనేటువంటి విశ్వాసం మాకుంది. ఆ విశ్వాసంతోనే మేము ముందుకెళ్తాం. తర్వాత ఈ అసోసియేషన్, ఈ జనరల్ బాడీ, జిల్లా జనరల్ బాడీ సందర్భంగా పైమా యొక్క టౌన్ బాడీని, ఆ తర్వాత జిల్లా బాడీని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. అదే సమయంలో ఈ జనరల్ బాడీలోనే శ్రీనివాస్ గౌడ్ గారు జిల్లా ఉమ్మడి జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. గెలుపొందిన తర్వాత ఈ ఎక్సైజ్ శాఖ మంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం మొన్నే చేసినారు, పదకొండవ తారీఖున మొన్నే చేశారు. ఆయనకు శ్రీనివాస్ గౌడ్ గారికి కూడా మనందరి మా ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అందరి తరపున సన్మానం చేయదలుచుకున్నాం. సన్మానం చేసి దాదాపు గత ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం, మహబూబ్నగర్ పట్టణంలో ఎవ్వరూ చేయలేనటువంటి అభివృద్ధిని ఆయన గత ఐదు సంవత్సరాల్లో చేసి చూపించాడు. ఆయన చూపించినటువంటి అభివృద్ధి, చేసినటువంటి అభివృద్ధి ఫలితంగానే ఈ నియోజకవర్గ ప్రజలు ఆయనకు అత్యధిక మెజారిటీని ఆయనకు మద్దతుగా ఇచ్చినారు. తర్వాత ఎమ్మెల్యేగానే ఆయన అంతటి అభివృద్ధి చేసినప్పుడు ఇప్పుడు మినిస్టర్ అయినాడు కాబట్టి మరింత అభివృద్ధి మన నియోజకవర్గానికి వస్తుంది అనేటువంటి విశ్వాసం ఈ నియోజకవర్గ ప్రజలకు అందరికీ ఉంది. ఆ విశ్వాసంతో ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క సమస్యలను కూడా పరిష్కార పరిష్కారం చేయడం.
అందుకు అనుగుణంగా రేపు క్రౌన్ ఫంక్షన్ హాల్లో సన్మానం జరుగుతుంది. ముఖ్యంగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ప్రైవేటు విద్యా సంస్థలు ప్రభుత్వానికి వ్యతిరేకం కావు. ఒకవేళ ప్రభుత్వం అందరికీ నాణ్యమైనటువంటి విద్య అందించేటువంటి పరిస్థితులు ఉంటే కేజీ నుంచి పీజీ వరకు కూడా అన్ని విద్యా సంస్థలు కూడా మూసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ కొంతమందికి గురుకులాలు స్టార్ట్, కేజీ టు పీజీ అని గురుకులాలు ఏదైతే స్టార్ట్ చేసిందో, మనం కూడా కేజీ టు పీజీ అసోసియేషన్ ఉంటే ఒకటే అసోసియేషన్ డైరెక్ట్గా ప్రభుత్వంతో చర్చలు జరపడానికి సానుకూలంగా ఉంటుందని ఈ పైమాను స్థాపించడం జరిగింది. మరి ముఖ్యంగా మహబూబ్నగర్లో మన హైదరాబాద్లో కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి, హైదరాబాద్లో డబ్బు గల వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది డబ్బు ఉన్నటువంటి వాళ్ళు మహబూబ్నగర్ అటువంటి పేద జిల్లాల నుంచి కూడా వేలాది మంది పిల్లల్ని వాళ్ళని అక్కడ పంపించి చదివించుకుంటున్నారు. అట్లా కాకుండా మహబూబ్నగర్ అంటే పేద జిల్లాలో కూడా corporate schools, corporate colleges establish అయితే హాస్టల్ ఛార్జెస్ ఉండవు కాబట్టి బోర్డింగ్ పెట్టుకోవచ్చు అనే ఉద్దేశం చేత ఎప్పుడైతే ఆలోచన చేసి ఆ సంస్థలు ఇక్కడికి వస్తావో ఇంకా పుట్టగొడుగులు లేక అవి స్థాపించేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు ఈ మధ్యతరగతి మేనేజ్మెంట్లు ఏవైతున్నావో నిరుద్యోగులు, లక్షలాది మంది నిరుద్యోగులు ఎవరైతున్నారో వాళ్ళకి జీవనభృతి కల్పించేటువంటి అవకాశం ఈ ప్రైవేట్ విద్యా సంస్థల నుంచి పోతుంది. కాబట్టి ఇట్లా పోకుండా మధ్యతర
మహబూబ్ నగర్ జిల్లా కొత్తకోట ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ నాయకులు టీఆర్ఎస్ పార్టీలో చేరారు. కొత్తకోట మాజీ జెడ్పీటీసీ విశ్వేశ్వర్, ప్రస్తుత జెడ్పీటీసీ సభ్యుడు బాబు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచ్లు, సింగిల్ విండో డైరెక్టర్లు, వార్డు సభ్యులు, కార్యకర్తలు టీఆర్ఎస్ పార్టీలో చేరారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆధ్వర్యంలో వీరు పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో M P Jitender Reddy, Devarakadra M L A Ala Venkateshwar Reddy, Jadcherla M L A Laxma Reddy, party అధ్యక్షుడు శివకుమార్, ఎంపీపీ మౌనిక పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఇంతమందిని, ఇంత పెద్ద సైన్యాన్ని కూడగట్టుకొని విశ్వేష్ మన వెంకటేశ్వర రెడ్డి గారికి మాత్రమే కాకుండా మొత్తం పార్టీకి దేవరకద్ర నియోజకవర్గంలో కొత్తకోట మండలంలో అద్భుతమైన బలాన్ని చేకూరుస్తూ మరి మీ అందరినీ కూడా తీసుకొని ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు పొగాకు విశ్వేశ్వర్ గారికి, డాక్టర్ బాబు గారికి, అదే రకంగా వారితో పాటు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మన పార్టీలో టీఆర్ఎస్ లో చేరుతున్న రిటైర్డ్ ఏఈ ఉపేందర్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, ఎంపీటీసీ అనితా వీరేష్ గారు, గౌరవ సర్పంచులు విశ్వనాథం గారు, దేవి లక్ష్మణ్ నాయక్ గారు, మాజీ సర్పంచులు ఉమామహేశ్వర రెడ్డి గారు, రాములు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, దామోదర్ గౌడ్ గారు, అదే రకంగా మాజీ ఎంపీటీసీ చిన్న తిమ్మన్న గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా మాజీ ఉప సర్పంచులు ఉన్నారు, చాలా మంది మండల నాయకులు ఉన్నారు. ఏ ఒక్కరి పేరు చెప్పకపోయినా వారు ఎవ్వరు కూడా నన్ను తిట్టుకోకుండా అందరికీ కూడా పేరు పేరున మా సోదరులకి సోదరి మనందరికీ హృదయపూర్వకంగా టీఆర్ఎస్ లోకి స్వాగతం, సుస్వాగతం నేను హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే సోదరులు వెంకటేశ్వర రెడ్డి గారు చెప్తా ఉన్నారు, దేవరకద్రలో నూట ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉంటే ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్ మద్దతుదారులే నేరుగా డైరెక్ట్ గా గెలిచింది నూట మూడు స్థానాలు. టీఆర్ఎస్ రెబెల్స్ గెలిచింది ముప్పై మూడుల దగ్గర దగ్గర నూట పది.
కుటుంబ బరువు బాధ్యతలను మోస్తూ తమ సంతానాన్ని ఉత్తములుగా తయారు చేసే తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకొని ప్రతి విద్యార్థి సమాజంలో తనకంటూ ఓ గుర్తింపు పొందుతూ ఎదిగేందుకు కృషి చేయాలని సినీ నటుడు కాదంబరి కిరణ్ పిలుపునిచ్చారు. మేము సైతం ఫౌండేషన్ ఆధ్వర్యంలో జడ్చర్ల నియోజకవర్గ పరిధిలోని మిడ్జిల్, బాల్నగర్ మండలాలకు చెందిన పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా రైటింగ్ ప్యాడ్లను పంపిణీ చేశారు. అనంతరం విద్యార్థుల చేత శ్రద్ధగా చదివి మంచి మార్కులు సాధిస్తామని ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యుడు రఘురాంను అభినందించారు. నిరుపేదలకు సహాయపడాలనే తపనను అందరూ పెంచుకోవాలని ఆయన సూచించారు.
వారికి విద్యార్థులందరూ కూడా ప్యాన్లను అందజేస్తున్నారు. సార్ గారికి మన పాఠశాల తరపు నుంచి విద్యార్థి
మీతో ఒక ప్రతిజ్ఞ చేయించాలనుంది. మీరందరూ రెడీగా ఉన్నారా? ప్రామిస్?
ఒకసారి లేచి నిలబడండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. నేను నా తల్లిదండ్రులను గౌరవిస్తూ, నా తల్లిదండ్రుల మాట వింటూ, బుద్ధిగా, గుణవంతుడిగా, గుణవంతురాలిగా చక్కగా చదువుకుంటూ ఉన్నత విద్యని అభ్యసిస్తాను. నా జీవితంలో నాకు తారసపడిన పేదవారిని నాకు చేతనైనంత విధంగా ఆదుకుంటాను. జై హింద్. కూర్చోండి. నుంచే ఒక కాదంబరి కిరణ్ వస్తుంది. కాబట్టి సభ్య సమాజంలోకి వెళ్ళిన తర్వాత సాటి పేదవారిని మాత్రం ఎక్కడున్నా మనం పట్టించుకోవాల్సిన సమయం ఈరోజు మన భారతదేశంలో, మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ఊరిలో, మన ఇంట్లో ఉంది. కాబట్టి ఈ మాట అనిపించాను చిత్తశుద్ధితోటి.
ఉపవాస దీక్షల ద్వారా శారీరక చైతన్యంతో పాటు మానసికంగా దృఢత్వాన్ని పెంపొందించుకునే అవకాశం ఉంటుందని పెబ్బేరు మాజీ సర్పంచ్ సుశీలా శ్రీనివాస్ గౌడ్ అన్నారు. వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో శివస్వాముల ఇరుముడి కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. అంతకుముందు మండల దీక్షలో ఉన్న శివస్వాములు ముక్కంటికి పంచామృత రుద్రాభిషేకాలను చేసి పట్టణ ప్రజలకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. ఇరుముడి కార్యక్రమం అనంతరం ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆ విభూతి తీసుకోండి. త్రయంబక మంత్రం వస్తుంది. స్వామి వారికి, అయ్యవారికి విభూతి సమర్పించండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రజావాణిలో ప్రజల ఫిర్యాదుపై తక్షణమే స్పందించండి. జిల్లా అధికారులకు కలెక్టర్ రొనాల్డ్ రోస్ ఆదేశం. విధుల పేరిట నిర్బంధానికి గురి చేస్తున్నారు. మానసిక క్షోభకు కారణమైన జీవోలను రద్దు చేయండి. రోడ్డెక్కి ఆందోళన చేసిన అంగన్వాడీ కార్యకర్తలు.
రాష్ట్ర ఎక్సైజ్, క్రీడలు, టూరిజం శాఖ మంత్రిగా శ్రీనివాస్ గౌడ్ బాధ్యతల స్వీకరణ. వెల్లువెత్తిన నాయకులు, కార్యకర్తలు, అధికారుల అభినందనలు. తెలంగాణ జనసమితి పార్టీకి రాజేందర్ రెడ్డి గుడ్ బాయ్. సమకాలీన రాజకీయాల్లో ఇమడలేకే రాజీనామా చేస్తున్నానని వెల్లడి. ఇంతటితో వార్తలు సమాప్తం. చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.